చూడండి, పేతురు గారు అబద్ధం ఆడిన తర్వాత కోడి పుంజు మూడు సార్లు కూసింది కదా.
ఒక్కరు కూడా కోడి పడినట్టు ఫోటో తీయలేదు. కింద పేతురు గారిని తీసుకుంటున్నారు కానీ
ఇప్పుడు పాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయ్యగారు ఎక్స్ప్లెయిన్ చేయండి. అయ్యగారు ఎక్స్ప్లెయిన్ చేయండి.
అలాగే ఏమ్మా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫోటోలు అయిపోయిన తర్వాత ఓకే తీసుకోండి, మళ్ళీ రీలు మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. హల్లెలూయా,
లైవ్ ఎవరు తీస్తున్నారు? నేను నుండి తీయండి అయ్యారు, నేను నుండి లైవ్ తీయండి, పడుతుంది ఎండలోకి అయితే పడుతుంది. అది ఓకే.
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో అయ్యా మీరు అందరూ వినాలి. దేవుని బిడ్డలారా, బాబు రెండో మాట చెప్పిన ఆయన
భాగ్యం బాబు ఫైవ్ లీటర్ గారు రండి రండి, మీరు రండి రండి.
దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా మరి ఎంతో అదృష్టవంతులు. దేవుని మహాకృప. మరి యెరూషలేములో యేసు ప్రభు అప్పగింపబడిన తర్వాత ఆయన్ని ఆయా ప్రదేశాలకు తీసుకువెళ్తా ఉంటాడు. ఎలాగా మనం ఇందాక గెత్సెమనే తోటలోకి వెళ్ళాం. అక్కడ మరి రోమన్ సైనికులు ఆయన ఈడ్చుకొని వెళ్ళిన తర్వాత కాపరిని కొట్టగా గొర్రెలు చల్లా చెదిరైపోతాయని లేఖనాల్లో రాసి ఉంటది. కానీ పేతురు ఏం చేస్తాడు తెలుసా? పేతురు చాలా ధైర్యవంతుడు. ఎంత పిరికస్తుడో అంత ధైర్యవంతుడు. ఆయన ఏం చేస్తాడంటే ప్రభుని ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఏం చేస్తారు, ఏం చేస్తారు, ఏం చేస్తారని ఆయన దాక్కుంటూ దాక్కుంటూ ఈ యెరూషలేములో ఉన్నటువంటి ఆ యొక్క గోడలు, ఆ యొక్క ఆఫీసులు ఎక్కడెక్కడ ఉంటాయో, ఈ యొక్క అన్న కైప, అదే విధంగా ఆ పైలట్ అంటే పిలాతు, పిలాతు ఆ ఆ న్యాయస్థానాల చుట్టూ యేసు ప్రభుని నైట్ అంతా తిప్పుతానే ఉంటారు. తిప్పుతా ఉన్న సమయంలో పేతురు ఏం చేస్తాడంటే, ప్రభు ఎక్కడున్నాడు, నా ప్రభుని ఏం చేస్తున్నారని దొంగతనంగా చూస్తూ ఉంటాడు. ఆ రోజుల్లో చలికాలం, ఇదే చలికాలం నైట్ గానే మీరు యెరూషలేం వచ్చారనుకో టీ షర్ట్లు అన్నీ ఎగిరిపోతాయి. ఎందుకు వేసుకొచ్చాం ఎర్ర టీ షర్ట్లు, నల్లయ్య పచ్చ అనుకుంటారు. స్వెటర్ వేసుకు రావాలి ఇక్కడ. హల్లెలూయా. అంత చల్లగా ఉంటది. కాబట్టి ఆ సమయంలో ఏమైందంటే పేతురు కొంతమంది చలి కాచుకుంటూ ఉంటారు, మంట చలి కాచుకుంటూ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే పేతురు ఆ అక్కడికి వెళ్ళి చలి కాచుకుంటూ ఉంటాడు. వాళ్ళతో పాటు కూర్చుంటాడు. చూడండి ఇక్కడ చలి కాచుకుని ఇక్కడ మా నిప్పులు వేసినట్టుగా సింబల్ వేసారు చూడండి. ఆ వెనకాల రాను వారు ఉన్నాడు. ఈడు ఎవడనుకున్నాడు? ఈడు రోమన్ సైనికుడు. రోమన్ సైనికులకి అలాగ ఉంటది. అయితే ఒక చిన్నది ఏం చేస్తుందంటే, ఇదిగో ఈ మనుష్యుడు కూడా ఆ యేసుతో, ఆ నజరేయుడైన యేసుతో ఉన్నాడని చెప్పి అనంటది. అనగానే పేతురు, ఏమాయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను నాకు యేసు ప్రభుకి ఏం సంబంధం, ఎవరైనా అంటాడు. అంటే ఏంటి, యేసుని నేను ఎరుగనని అబద్ధం ఆడాడు. అబద్ధం ఆడి అమ్మ బాబు అని తప్పించుకొని కొంచెం ఆ పక్కకు రాగానే యేసు ప్రభు అంటాడు అనమాట, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావు అని అడుగుతాడు.
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను ప్రభు అంటాడు. పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటే నన్ను గొర్రెలను కాయమంటాడు. రెండు సార్లు అంటాడు, మూడోసారి అంటాడు. మరి పేతురు మరి నే కొన్నిసార్లు ఏమంటాడో తెలుసా? ఇదిగో నన్ను బందిపోటు దొంగలు నన్ను పట్టుకోబోతున్నారు, నేను మరణానికి అప్పగించబడుతున్నాను అని చెప్పినప్పుడు నేను నీతో సైతం నేను మరణంలోనికి వస్తానంటాడు. నీవెక్కడికి వెళ్తే నేను అక్కడికి వెళ్తానంటాడు. పేతురుని ప్రభు ఏమంటాడు తెలుసా? ఇదిగో పేతురు, నీవు నన్ను ఇదిగో రేపు ఉదయం కోడి కూయక ముందే నీవు నన్ను ఎరగనని ముమ్మారు నువ్వు చెబుతావని చెప్తాడు. ఆ యొక్క ఎప్పుడైతే అబద్ధం చెబుతాడో దేవుని బిడ్డలారా, కొంచెం దూరం వెళ్ళగానే ప్రభు ఏమైతే చెప్పాడో తన మనసులోకి వచ్చి, అయ్యో ప్రభువా, పాపినయ్యా, ఇదిగో ఎన్నాళ్ళు ఈ ఇన్ని ఈ ఈ రెండున్నర సంవత్సరాలు నీతో తిరిగాను, ఎన్నో అద్భుతాలు చేశాను, ఒక్కసారిగా నీవు ఎవరో తెలియవు అని చెప్పి పేతురు సిగ్గుపడి దుఃఖించి వెళ్ళిపోయిన ప్రదేశంలో మనం ఉన్నాం దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా నీవు దేవుని బిడ్డవైతే నీవు దేవుని బిడ్డగా బ్రతుకు, దేవుని బిడ్డగా, దేవుని యొక్క సాక్షిగా నీవు నిలువు దేవుని బిడ్డ. ఒక చోట నేను దేవుడు యేసు ప్రభు అంటే నాకు తెలియదు, ఇంకో చోటకు వచ్చి నేను క్రైస్తవుని మనం అనకూడదు. ఎప్పుడు కూడా మనం దేవుని బిడ్డలు, ఎందుకంటే ప్రభు మనకి రక్షణనిచ్చాడు. ఆ రక్షణనిచ్చిన దేవుని కొరకు నిలబడ్డాడు ఈ పేతురు. భయపడ్డ పేతురు ఇదిగో యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఒక రోజు వేల మంది ముందు ప్రసంగం చేస్తే ఒక రోజునే మూడు వేల మంది మారారు. హల్లెలూయా. ఒక రోజున ఐదు వేల మంది మారారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అంత గొప్ప ప్రదేశంలో ఉన్నాము. ఇదిగో చూడండి, దానికి చిహ్నంగా, ఆ స్టోరీకి చిహ్నంగా ఇక్కడ పేతురు గారు, అక్కడ ఆమె అన్న ఆమె ఇక్కడ రాను వారు, ఎందుకంటే భయపడిపోతున్నాడు. ఓ అయ్యే నువ్వు కూడా నా తెలుసు బాబు, నా తెలుసు బాబు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ యెరూషలేము యాత్రలో ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రభువా, ఇదిగో ఆ చివరి రాత్రి ఏమైతే జరిగినాయో ఆ యొక్క సంభవాలను చూడడానికి మీరు చూపిన కృపకు స్తోత్రాలు. కానీ మేము సహవాసాన్ని నానాటికి మీరు అభివృద్ధి పరుస్తున్నారు, మాకు తోడై ఉంటున్నారు. మీకు.